చైర్మన్ చేయడానికి పైసలు తీసుకునే దొంగ ఎవరు? పాయల్ శంకర్ అట. అయితే ఈ పాయల్ శంకరు జోగు రామన్న ఒక్కటే. పెద్దవా, పాయల్ శంకరు జోగు రామన్న ఇద్దరేమంటుండటే, అరే పాయల్ శంకర్ మనం ఓడిపోయేటట్టున్నాం, కాంగ్రెస్ పార్టీ గట్టి క్యాండిడేట్ ని నిలబెట్టిందిరా శంకర్, నీ ఓట్లన్నీ నాకే ఏపీ అని జోగు రామన్న ప్యాకేజ్ మాట్లాడిండట. ఇక పాయల్ శంకర్ ఫోన్లు చేస్తుండా మీ ఊర్లో అందరికీ, ఏమని చేస్తుండే పెద్దమ్మా? ఓ పోతన్న కాక, మనం ఓడిపోతున్నామే పువ్వు గుర్తు, మన ఓట్లన్నీ ఊళ్ళో ఓట్లన్నీ జోగు రామన్న కేపీ అంటుండట. అంటుండా లేదా? అంటుండా లేదా? పాయల్ శంకరు జోగు రామన్న జేబుల మనిషి. ఈ ఇద్దరు దొంగల్ని ఆదిలాబాద్ నుంచి ఉరికొచ్చి ఉరికిచ్చి ఓడించారు. ఓడిద్దామా? ఓడిద్దామా పెద్దవా? జోగు రామన్న గనక బెదిరిస్తే ఏం చేయాలి పెద్దవా? జోగు రామన్న గనక బెదిరిస్తే ఏం చేయాలి పెద్దవా? కర్రు కాల్చి జోగు రామన్న పిర్ర మీద వాత పెట్టాలి. పెడదామా? పెడదామా పెద్దవా? పెడతారా? జోగు రామన్న మంది బెదిరిస్తుండట. ఏమని? ఏ ఏమనుకుంటున్నావు, ఏతవా ఏవా ఓటని బెదిరిస్తుండట. పెద్దవా, జోగు రామన్న చెంచాలు గుండాలు బెదిరితే ఏం చేయాలా? ఒక చేత్తోని కారం పొడి, ఇంకో చేత్తోనే పెడతారు, రోకలు దుడ్డెత్తాలు. ఎత్తుతారా? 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 పెద్దవా, ఈసారి జోగు రామన్నని ఓడించేటందుకు ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? చేతులు లేపాలా? ఎంతమంది ఓడిపోతారు? చేతులు ఎత్తాలా? ఎంతమంది? అందరా? గట్టిగా చేతులు ఎత్తండి తమ్ముళ్ళు. ఎంతమంది జోగు రామన్న ఓడిస్తారు? ఓడిస్తారా? ఓడిస్తారా? అందరూ అందరూ ఒకసారి గట్టిగా గట్టిగా జై కాంగ్రెస్ అనాలి. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే. పెద్దవా, గ్యారంటీ కార్డులు ఉన్నాయి, 6 గ్యారంటీ కార్డులు. ఒకసారి చేతు ఎత్తాలి. ఎవరి చేతిలో గ్యారంటీ కార్డు ఉంది ఎత్తాలా? ఎవరి చేతులు ఉంది గ్యారంటీ కార్డు? అందరి చేతులు ఉందా? ఉందా గ్యారంటీ కార్డు? ఇగో ఇటు తెలుగులో ఉన్నది, ఇటు హిందీలో ఉన్నది. ఇగో దీనికి ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి? దీనికి ఒక పసుపు పెట్టాలి 4 ఎకర్ల. ఇగో దీనికి ఒక దారం ఉన్నది. మన ఇంటి దగ్గర దేవుడి దగ్గర దేవుడి పటం దగ్గర తలిగేయాలి. తలిగిస్తారా? ఉన్నాయా 6 గ్యారంటీలు? మన సోనియమ్మ 6 గ్యారంటీలు ప్రకటించింది. ఈ 6 గ్యారంటీల్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 6 నూరైనా అమలు చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ గెలిచినాక పింఛన్ ఎంత వస్తుంది పెద్దమ్మా? ఎంత వస్తుంది? గట్టిగా చెప్పాలా? ఎంత వస్తుంది పింఛన్? 4000 రూపాయలు. 4 చేతులు 4000 ఎత్తాలి. ఎంత వస్తుంది పింఛన్? గట్టిగా ఎంత వస్తుంది? 4000. మరి అత్తకు 4000, తల్లికి 4000 వస్తాయి. మరి కోడలికి ఎంత వస్తాయి?
కోడలికి ఎంత వస్తాయి? ఎంత వస్తాయి? నెలకి ఎంత వస్తాయి? అక్క 2,500 రూపాయలు వస్తాయి కోడలికి. బిడ్డకి ఎంత వస్తాయి? 2,500. సోనియమ్మ హుషారున్నది రే, హుషారున్నది. revanth reddy అన్నది బాగా హుషారున్నది కదా. అత్తకు 4,000 ఎంత? అత్తకెంత? గడ్డి అంతకెంత? కోడలికెంత? 2,500. అత్తకెంత? కోడలికెంత? తల్లికెంత పింఛన్ వస్తుంది? 4,000. కోడలు బిడ్డకెంత వస్తాయి? 2,500. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక గ్యాస్ సిలిండర్ ఎంత కట్టలే? ఎంత కట్టలే? 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్. మళ్ళీ ఒకసారి చెప్పాలా? పంజాబ్ 500. నేను పంజా అంటే మీరు 500 మే గ్యాస్ సిలిండర్. పంజా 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 500కు. ఓ పెద్దవా పెద్దమ్మా, కాంగ్రెస్ వస్తే బస్సులో టికెట్ తగులుతుందా నీకు? తగులుతుందా? కాంగ్రెస్ పార్టీ వచ్చినాక బస్సులో టికెట్ ఫ్రీ, బస్సులో ఫ్రీ టికెట్. ఓ పెద్దవా, ఇక రోజు నీ బిడ్డ దాటుకోవచ్చు, పోతావా రోజు? మీ తల్లిగారింటికి కూడా రోజు పోవచ్చు. అయ్యో బిడ్డ చేను పనులు ఏం లేవు, బస్సు ఎక్కుతా నా బిడ్డకాయ పోతాడు. అవా పెద్దవా, ఇక సంచి పట్టుకొని బస్సులు ఎక్కుడేనా? ఓ పెద్దవా, ఇక ఆడ ఈ రోజు ఏం సంచి పట్టుకుంటావే? ఆడ 2 కోకలు ఈడ 2 కోకలు పెట్టవే, ఇక సంచి పట్టుకోవాల్సిన పని ఉండదు. అవా ఓ పెద్దమ్మా, ఎన్నిసార్లు బిడ్డ దగ్గరికి ఎన్నిసార్లు ఎన్ని రోజులైనా పోయిరా, పింఛన్ టైంకి రా 4,000 4,000 వస్తావా? ఓ పెద్ద 4,000 వస్తున్నాయి కదా పింఛన్. నీ మన్మడు ఉన్నాడు రా, ఏదో ఒక 500 రూపాయలు పాకెట్ మన పిల్లగానికి ఇస్తావా? అరే చిన్న, అరే చిన్న, మన పెద్దవ్వకు అవ్వకు తాతకు కాళ్ళు నొత్తే కాళ్ళు నొత్తులు రోయ్. ఎందుకు? 4,000 వస్తారా పింఛన్, కాంగ్రెస్ గెలుస్తుంది. ఎంత వస్తాయి పింఛన్? 4,000 వస్తాయి. ఎంత వస్తాయి పింఛన్? కాళ్ళు ఎత్తుతారా? అవ్వకు తాతకు ఏమన్నా అయితే కాళ్ళు ఎత్తుతారా? గట్టిగా సోనియా అమ్మకు చప్పట్లు కొట్టాలా? పింఛన్ 4,000, నెలకు 2,500, గ్యాస్ సిలిండర్ 500, బస్సుల ప్రయాణం ఫ్రీ. జోగురామన్న మస్తు పెంచిండే కరెంటు బిల్లులు, పెద్దగా పెంచిండా లేదా? ఎన్నిసార్లు పెంచిండు? ఆ కరెంటు బిల్లు పొట్టు పొట్టు.